Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే ష‌ర్మిల‌కు రాహుల్ గాంధీ బంప‌రాఫ‌ర్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ అంశం గురించే మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈరోజు ఏంటంటే పర్టికులర్గా షర్మిలకు సంబంధించి రాహుల్ గాంధీ చాలా సీరియస్గా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆవిడకి రాజ్యసభ ఇవ్వబోతున్నారు అనేది కాంగ్రెస్ వైపు నుంచి నడుస్తున్న చర్చ. ఇక్కడ మనం చూస్తే అసలు నిజంగా ఆ ఫీజిబిలిటీ ఉందా ఈరోజు కాంగ్రెస్ వైపు నుంచి అనేది కూడా మనం ఇక్కడ డిస్కషన్ చేసుకోవాలి. నిజానికి దాదాపు దేశవ్యాప్తంగా రాజ్యసభకు సంబంధించి త్వరలోనే డెబ్బై ఐదు స్థానాలు ఖాళీ కాబోతూ ఉన్నాయి. అందులో దాదాపు ఇరవై ఇరవై ఐదు స్థానాలు కాంగ్రెస్ ఖాతాలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చూస్తే కొన్ని రాష్ట్రాల్లోనే కాంగ్రెస్ అధికారంలో ఉంది, లైక్ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఇలాంటి చోట్ల. మరి అలాంటి రాష్ట్రాల నుంచి రాజ్యసభ సభ్యులు అంటే ఆల్రెడీ చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే రిటైర్ కాబోతూ ఉన్నారు, ఆయన రాజ్యసభ సభ్యుడిగానే ఉన్నారు. అలాంటి వాళ్ళకి మళ్ళా ఈ రోజున అధిక మళ్ళా రాజ్యసభ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది ఆయన, ఎందుకంటే ఈరోజు పార్టీ ప్రతిపక్ష నేతగా ఎక్స్పోజ్ అవుతూ ఉన్నారు కాబట్టి అటు పార్లమెంట్లో. ఇక మిగిలిన చోట నుంచి ఏదైతే ఇండియా కూటమి ఉన్న చోట లైక్ తమిళనాడు కానీ ఇలాంటి చోట నుంచి ఒకటి రెండు వస్తే రావచ్చు. సో ఇలాంటి పరిస్థితుల్లో అంత క్రూషియల్గా పోటీ ఉన్నప్పుడు, అంతమంది రేస్లో ఉన్నప్పుడు షర్మిల వైపు నిజంగానే రాహుల్ గాంధీ ఫోకస్ పెడతారా అనేది ఒక చర్చ. అయితే ఒకవైపు అయితే మాత్రం ఆవిడ కూడా అంతే ధీమాతో ఉన్నారు, ఆమె టీం కూడా ఆమె సన్నిహితులు కూడా అదే ప్రచారం చేస్తూ ఉన్నారు, షర్మిలకి రాజ్యసభ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి. ఎందుకు ఆ దిశగా రాహుల్ గాంధీ ఫోకస్ పెట్టారంటే ఇక్కడ కొంత డిస్కషన్ జరుగుతోంది దాని గురించి. ఏమంటే ఈరోజు తెలంగాణ ఎన్నికల సమయంలో ఆవిడ అంతకంటే ముందుగా పార్టీ పెట్టారు, జగన్మోహన్ రెడ్డితో విభేదించి ఆవిడ తెలంగాణలో పార్టీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. చేసే క్రమంలోనే అటు బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ ఎప్పుడు వార్తలో ఉండేవాళ్ళు. బట్ ఆవిడ చేసిన ప్రచారం ఆవిడకి కానీ ఆ పార్టీకి కానీ అంతగా పెద్దగా లైమ్లైట్లోకి తీసుకురాలేదు. ఈ క్రమంలోనే ఆవిడ తన పార్టీని తెలంగాణ ఎన్నికల సమయంలో కాంగ్రెస్లో మెర్జీ చేశారు. దానికి ఫలితంగా ఆవిడ అక్కడ రాజ్యసభ స్థానం అడిగారనే చర్చ అయితే జరిగింది. అయినప్పటికీ కూడా అప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్నారు, ఆయనే కాంగ్రెస్ని లీడ్ చేస్తూ ఉన్నారు పీసీసీ చీఫ్ హోదాలో. కాంగ్రెస్లో వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ రూపంలో మరో పవర్ సెంటర్ ఎందుకు అనుకున్నారేమో కానీ దట్టు ఏదైతే ఏపీలో అవసరం ఉంది కాబట్టి ఆమెను ఏపీ పంపించే ప్రయత్నం చేశారు. అయితే ఆ రోజు ఆవిడ తన పార్టీని విలీనం చేసిన క్రమంలో ఆవిడకి కాంగ్రెస్ అధిష్టానం దగ్గర పదవి విషయంలో, రాజ్యసభ విషయంలోనో ఇంకో విషయంలోనో ఒక హామీ అయితే లభించింది. అయితే వన్స్ ఆవిడ పీసీసీ చీఫ్గా ఏపీలో ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి షర్మిలకు పూర్తి స్థాయిలో ఆమెని డైరెక్ట్ పోటీలోకి దించే ప్రయత్నం జరిగింది. ఏకంగా జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అయిన అవినాష్ రెడ్డి మీద కడప నుంచి ఆవిడ పోటీ చేయడం జరిగింది. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో అప్పటికే జగన్మోహన్ రెడ్డితో వెక్సై విడిపోయిన సునీత కూడా ఆవిడకు మద్దతు ఇచ్చారు. మొత్తం వన్ సైడెడ్గా షర్మిలకి అటు సునీత అనుకో ప్రచారం కూడా చేశారు. పీసీసీ చీఫ్ హోదాలో ఉన్నారు ఆవిడ. అయినా సరే ఆ రోజు అవినాష్ రెడ్డిని ఓడించలేకపోయారు. ఆవిడ సునీత కలిసి చేసిన ప్రచారం షర్మిలకు లాభించకపోయినా అటు కూటమికి అయితే ఎడ్జ్ తీసుకొచ్చిందని అనుకోవాలి. సో మొత్తానికి అవినాష్ రెడ్డి చేతిలోని మొన్న ఎంపీగా షర్మిల ఓడిపోయారు. అయితే ఓడిపోయిన తర్వాత ఆవిడ పార్టీలో మోనోపలిగా వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పి సుంకర పద్మశ్రీ లాంటి వాళ్ళు ఆవిడ మీద తిరుగుబాటు జెండా ఎగరేశారు. చాలామంది ఆవిడ గురించి ఆవిడ వన్ సైడెడ్గా జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ చేస్తూ ఉన్నారని చెప్పి కొంతమంది కంప్లైంట్లు ఇచ్చారు. ఈరోజు కూటమి అధికారంలో ఉంటే వాళ్ళ వైఫల్యాన్ని ఎత్తి చూపకుండా జగన్నే టార్గెట్ చేస్తున్నారని చెప్పేసి ఆవిడని చాలామంది ఆ పార్టీ నేతలే వ్యతిరేకించారు. అయినా సరే రాహుల్ గాంధీ అంటే మాత్రం షర్మిలానే పీసీ చీఫ్ హోదాలో కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అందుకు కారణం ఏంటంటే ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలు కావడం మరొక కారణం. ఈరోజు వైఎస్ఆర్సీపీ మొన్నటి ఓటమి తర్వాత పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత తన భవిష్యత్ ఏంటన్న ఆందోళనలో ఆ పార్టీ అధినేత ఉన్నారు. ఆయన నమ్ముకున్న నేతలు కూడా ఈ విషయంలో ఒక క్లారిటీ అయితే లేదు. ఒకవైపు కేసులు వెంటాడుతూ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డిని, సిబిఐఈడి కేసులు, మరోవైపు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అన్ని వేళ్లు కూడా ఆయన వైపే చూపిస్తూ ఉన్నాయి. ఇంకోవైపు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సిచ్యువేషన్లో ఆయనతో పాటు శైలైన నేతలంతా కూడా అయోమయంలో ఉన్నారు. వాళ్ళలో ఎక్కువ మంది ఎవరున్నారు అంటే కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే. ఒకప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంకే రాష్ట్ర విభజన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ వైపే కన్వర్ట్ అయింది. సో వాళ్ళు అసంతృప్తిగా ఉన్న నేతలు కాంగ్రెస్ వైపు చూడాలి, వేరే పార్టీకి వెళ్దామంటే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం కంబైన్డ్గా ఉంది, మూడు పార్టీలు, ఒకరిని కాదని ఇంకొకరి నేతలను తీసుకునే పరిస్థితి అయితే లేదు. ఫుల్ ప్యాక్ అయి ఉన్నాయి టీడీపీ జనసేన కూడా. అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ తిరిగి తమ వైపు తెచ్చుకోవాలని రాహుల్ గాంధీ ప్లాన్. అందుకే షర్మిల తన తండ్రికి అసు అనుస అన్నాయులైన అనుచరులైన నేతలతో ఆమె టచ్లోకి వచ్చారన్న ప్రచారం కూడా ఉంది. చాలామందికి ఆమె అంటే సానుభూతి కూడా ఉంది. లైక్ బొత్స లాంటి వాళ్ళు కానీ, ధర్మాన్ కానీ, వైఎస్ అనుచరులని పేరున్న వాళ్ళందరికీ కూడా షర్మిలను జగన్మోహన్ రెడ్డి షర్మిలకు అన్యాయం చేశారనే విషయంలో వాళ్ళందరికీ కూడా సానుభూతి ఉంది. అందుకే షర్మిల వాళ్ళతో టచ్లోకి వచ్చారు. చాలామంది నేతలు, రఘువీరారు లాంటి నేతలు మొదలుకొని చాలామంది ఆవిడతో టచ్లోనే ఉన్నారు, ఆమెకు సలహాలు ఇస్తూ ఉన్నారు, ఒక కేవీపీ దగ్గర నుంచి ఒక ఉండవల్లి దాకా అని చెప్తా ఉన్నారు. దానిలో కూడా కొంత వాస్తవం ఉంది. సో అలాంటి కాంగ్రెస్లో వైఎస్ఆర్సీపీలో చాలా అసంతృప్తి నేతలు ఆల్టర్నేట్ చూసుకోవాలి నెక్స్ట్ ఎలక్షన్ కంటే షర్మిల ఈరోజు ఒక ఆప్షన్. మెయిన్గా ఆమెకున్న క్వాలిఫికేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు కావడం, గట్టి వాయిస్ ఉండడం, జగన్మోహన్ రెడ్డిని ఎదిరించే ధైర్యం ఉండడం. సో ఇవి ఆమెకు ఒక బిగ్ ఎసెట్స్. అందుకే రాహుల్ గాంధీ కూడా పదవి విషయంలో షర్మిల మీద సానుకూలతతో ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. ఏదో ఏదో ఒక రూపంలో ఆమె జనంలోకి తీసుకెళ్తా ఉంది వాయిస్ను, కాంగ్రెస్ వాయిస్ను. ఇక ఏదైతే నరేగాకి సంబంధించి దాన్ని ఏదైతే జీరామ్జీ బిల్లుగా మార్చడాన్ని వ్యతిరేకిస్తూ, ఎందుకంటే ఆ కార్యక్రమాన్ని అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలోనే సోనియా అండ్ టీం స్టార్ట్ చేశారు అనంతపురం వేదిక. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ అంశం మీద షర్మిల పాదయాత్ర కూడా సిద్ధమవుతూ ఉంది. అందుకే కొన్ని ఇష్యూల్లో ఆవిడ కమిటెడ్గా ఉన్నారు కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ కూడా ఆవిడ మీద అంతే ఫోకస్ పెట్టారు. సో తమ పార్టీ ఖాతాలోకి వచ్చే ఏదో ఏదో ఒక రాజ్యసభ స్థానాన్ని షర్మిల కేటాయించాలని కూడా రాహుల్ గాంధీ అనుకుంటా ఉన్నారు. ఆమె మీద సాఫ్ట్ కార్నర్తో ఉన్నారు అనేది అయితే ఒక చర్చ. Let's see మరి ఈ విషయంలో, ఎందుకంటే ఆమెకు పదవి ఉంటే ఇంకా వాయిస్ పెరుగుతుంది, అటు చట్టసభల్లో కూడా రిప్రజెంట్ చేసే అవకాశం ఉంటుందనేది ఇంకొక వైబిలిటీ. సో ఈ క్రమంలో ఇది కేవలం ప్రచారంగా మాత్రమే ఉంటుందా, నిజంగా షర్మిలకు ఇంత కాంపిటేటివ్ సిచ్యువేషన్ మధ్య ఆమెకు రాజ్యసభ దక్కే అవకాశం ఉంటుందా అనేది కూడా మనం చూడాల్సి ఉంది.